అందరూ ఎంతో భక్తితో ఎదురుచూసే స్పెషల్ నెల karthika masam 2025 వచ్చేసింది. మన హిందూ సంప్రదాయాలలో ఈ నెలకు చాలా చాలా పెద్ద పీట వేశారు. ఇది కేవలం ఒక నెల కాదు, ఒక పెద్ద పండగ లాంటిది. ఈ నెల మొత్తం వాతావరణం అంతా ఏదో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీతో, భక్తి భావనతో నిండిపోయి ఉంటుంది. చలి చలిగా ఉండే ఈ ఉదయ వేళల్లో ఇళ్ళన్నీ దీపాలతో కలకల్లాడుతూ ఉంటాయి. ఈ నెలను దేవుళ్ళ నెలను పూజించడానికి, మన మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మంచి సమయం అని మన పెద్దలు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ముఖ్యంగా ఈ karthika masam అంటే ఇద్దరు దేవుళ్లకు చాలా ఇష్టం. ఒకరు ఆ పరమశివుడు, మరొకరు శ్రీ మహావిష్ణువు. అందుకే ఈ నెలను హరిహర మాసం అని కూడా అంటారు. అంటే శివుడు, విష్ణువు ఇద్దరిని సమానంగా పూజించే గొప్ప నెల ఇది. ఈ నెలలో మనం చేసే చిన్న పూజకైనా సరే చాలా ఎక్కువ పవర్ ఉంటుందని, మనకు తెలియకుండా చేసిన పాపాలు కూడా పోతాయని నమ్ముతారు. అందుకే చాలామంది రకరకాల పూజలు, నోములు, వ్రతాలు, ముఖ్యంగా ఉపవాసాలు పాటిస్తారు. ఈ నెలలో చేసే ప్రతి పనికి ఒక ప్రత్యేకత ఉంది. అయితే ఈ నెలలో అందరూ కామన్గా కొన్ని రూల్స్ పాటిస్తారు. కానీ మనం జ్యోతిష్యం ప్రకారం మనం పుట్టిన రాశిని బట్టి కొన్ని ప్రత్యేకమైన పనులు, పరిహారాలు చేస్తే మనకు వచ్చే మంచి ఫలితాలు రెట్టింపు అంటే డబుల్ అవుతాయట. మన లైఫ్లో ఉన్న పెద్ద పెద్ద సమస్యల నుంచి కూడా బయటపడవచ్చని పండితులు చెప్తున్నారు. ఇంతకీ ఆ పనులు ఏమిటి, అసలు ఈ నెలలో ఏం చేయాలి, ఈ రాశి వారు ఎలాంటి స్పెషల్ కేర్ తీసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం.
ముందుగా ఈ నెలలో అందరూ చేయాల్సిన మంచి పనుల గురించి తెలుసుకుందాం. మనం రాసుల గురించి తెలుసుకునే ముందు ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఏ రాశివారైనా సరే పాటిస్తే మంచి ఫలితాలను ఇచ్చే కొన్ని ముఖ్యమైన పద్ధతుల గురించి చూద్దాం. సూర్యోదయానికి ముందే స్నానం. ఈ నెలలో మంచి ఫలితాలు కావాలంటే సూర్యుడు ఇంకా ఉదయించకముందే, అంటే బ్రహ్మముహూర్తం అంటారు కదా, ఆ టైంలోనే నిద్రలేవాలి. ఆ సమయంలో గాలి చాలా ఫ్రెష్గా, స్వచ్ఛంగా ఉంటుంది. మన మనసు కూడా ఎలాంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఆ టైంలో స్నానం చేస్తే మన శరీరం, మనసు రెండూ క్లీనవుతాయి. దీన్నే నది స్నానం అంటారు. దగ్గర్లో నదులు, చెరువులు ఉంటే అక్కడికి వెళ్లి స్నానం చెయ్యడం చాలా మంచిది. అలాంటి అవకాశం లేనివాళ్లు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం, పసుపు లేదా కొన్ని నల్ల నువ్వులు వేసుకుని స్నానం చెయ్యొచ్చు. ఇది మన ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని మొత్తం తీసేస్తుంది. దీపారాధన. కార్తీక మాసం అంటేనే దీపాల నెల. దీపం అంటే అర్థం చీకటిని పోగొట్టి వెలుగుని ఇవ్వడం.
మన జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు అనే చీకటిని తీసేసి సంతోషం, తెలివి, డబ్బు అనే వెలుగును ఇవ్వమని దేవుడిని కోరడమే దీని ఉద్దేశం. అందుకే రోజూ ఉదయం స్నానం చేశాక ఇంట్లో దేవుడి గదిలో ముఖ్యంగా తులసికోట దగ్గర దీపం పెట్టాలి. అలాగే సాయంత్రం ఆకాశంలో నక్షత్రాలు కనిపించిన తరువాత మళ్ళీ ఇంట్లో దేవుడి దగ్గర తులసికోట దగ్గర దీపం వెలిగించాలి. ఈ నెలలో దీపదానం చేయడమనేది చాలా స్పెషల్. అంటే గుడిలో దీపాలు వెలిగించడానికి నూనె, వత్తులు ఇవ్వడం. ఇది మన లైఫ్లో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ను కూడా దూరం చేస్తుంది. శివకేశవుల పూజ. ఈ నెలలో సోమవారాలు చాలా శక్తివంతమైనది. సోమవారం శివుడికి ఇష్టమైన రోజు. ఆ రోజు దగ్గర్లోని శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీళ్లతో, పాలతో అభిషేకం చేయడం వల్ల మన హెల్త్ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ గొడవలు తగ్గుతాయి. అలాగే శనివారాలు విష్ణుమూర్తికి అంటే వెంకటేశ్వర స్వామికి చాలా స్పెషల్. ఆ రోజు విష్ణు సహస్రనామం చదవడం లేదా కనీసం వినడం వల్ల డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి, మనసుకు ప్రశాంతత దొరుకుతుంది. ఉపవాసం ఉండటం. ఉపవాసం అంటే చాలామంది రోజంతా భోజనం మానేయడం అనుకుంటారు. కాని అసలు అర్థం అది కాదు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం. అంటే రోజూ తినే తిండి, చేసే పనుల గురించి ఆలోచించకుండా ఆ టైంను దేవుడికి దగ్గరగా, దేవుడి ధ్యానంలో గడపడం. ఈ నెలంతా ఉపవాసం ఉండగలిగితే చాలా మంచిది. కాని ఈ రోజుల్లో ఆఫీసులకు, పనులకు వెళ్లేవారికి అది సాధ్యం కాకపోవచ్చు. అలాంటి వాళ్ళు కనీసం కార్తీక సోమవారాలు, కార్తీక ఏకాదశి, కార్తీక పౌర్ణమి లాంటి ముఖ్యమైన రోజుల్లో అయినా ఉపవాసం ఉండటానికి ప్రయత్నించాలి. ఆరోగ్యం బాలేని వాళ్ళు, పెద్దవాళ్లు, పిల్లలు పాలు, పండ్లు లాంటివి తీసుకుని కూడా ఉండొచ్చు. ముఖ్యంగా మన కోరికలను కంట్రోల్ చేసుకోవడమే దీని ఉద్దేశం. దానం చేయడం. మనం సంపాదించిన దాంట్లో కనీసం కొంచెమైనా సరే అవసరంలో ఉన్నవారికి ఇవ్వడాన్నే దానమంటారు. కార్తీక మాసంలో మనం చేసే చిన్న దానానికి కూడా 100 రెట్లు ఎక్కువ పుణ్యం వస్తుంది అంటారు. అన్ని దానాల్లో అన్నదానం చాలా గొప్పది. ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టించడం లేదా భోజనానికి కావలసిన బియ్యం, పప్పులు ఇవ్వడం. అలాగే ఈ నెల నుండే చలి మొదలవుతుంది కాబట్టి రోడ్ల పక్కన ఉండే పేదవారికి దుప్పట్లు దానం చేయడం కూడా చాలా పుణ్యం. మీ దగ్గర డబ్బు లేకపోయినా మాట సాయం చేయడం కూడా దానమే. ఏది చేసినా మనస్ఫూర్తిగా చెయ్యాలి. కార్తీక పురాణం చదవడం. ఈ నెలలో సాయంత్రం దీపాలు పెట్టుకున్నాక ఇంట్లో అందరూ కలిసి కార్తీక పురాణం అనే పుస్తకాన్ని చదవడం లేదా అందులోని కథలను వినడం ఒక మంచి అలవాటు.
ఈ పుస్తకంలో ఈ నెల ఎందుకు ఇంత గొప్పది, ఎవరు ఎలాంటి పూజలు చేసి ఎలాంటి కష్టాల నుండి బయటపడ్డారు అని మంచి కథలు ఉంటాయి. ఇవి వినడం వల్ల మనసుకు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. మనకు తెలియకుండానే దేవుడిపై భక్తి పెరుగుతుంది. ఇప్పుడు ఇవన్నీ చేస్తూనే మీ రాశి ప్రకారం మీరు అదనంగా ఏం చేస్తే ఇంకా మంచిదో వివరంగా చూద్దాం. మేషరాశి. మేషరాశి వాళ్ళు ఎప్పుడూ చాలా యాక్టివ్గా, ఎనర్జీగా ఉంటారు. వీరికి ధైర్యం ఎక్కువ. కానీ అదే సమయంలో కోపం, తొందరపాటు కూడా ఎక్కువే. మీ రాశికి అధిపతి కుజుడు. అందుకే మీరు ఈ నెలలో కొంచెం ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. మీరు చెయ్యాల్సిన బెస్ట్ పని శివారాధన. ఈ నెల మొత్తం మీరు శివుణ్ణి ఎంత పూజిస్తే అంత మంచిది. ముఖ్యంగా ప్రతి సోమవారం లేదా రోజు వీలైతే శివలింగానికి చల్లటి నీళ్లతో లేదా పాలతో అభిషేకం చెయ్యండి. మీలో ఉండే వేడిని, కోపాన్ని తగ్గించటానికి ఈ అభిషేకం ఒక కూలింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది. ఇది మీ మైండ్ను ప్రశాంతంగా ఉంచుతుంది. మీరు కరెక్ట్ నిర్ణయాలు తీసుకోవటానికి హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మీరు ఈ నెలలో దీపం వెలిగించేటప్పుడు ఒక రాగి ప్రమిదలో లేదా రాగి ప్లేట్లో దీపం వెలిగించటానికి ట్రై చేయండి. రాగికి మీ రాశి అధిపతి కుజుడికి అలాగే సూర్యుడికి సంబంధం ఉంది. ఇది మీ హెల్త్ మరియు కెరియర్ గ్రోత్కు చాలా మంచిది. రోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు చదవండి. పేదవారికి కందిపప్పు లేదా ఎర్రటి పండ్లను దానం చేయడం వల్ల మీ పనుల్లో అడ్డంకులు తొలగిపోతాయి. వృషభరాశి. వృషభరాశి వాళ్ళు చాలా ప్రశాంతంగా, ఓపికగా ఉంటారు. వీరికి లగ్జరీ లైఫ్, డబ్బు, మంచి ఫుడ్ అంటే ఇష్టం. మీ రాశికి అధిపతి శుక్రుడు. మీరు ఈ కార్తీక మాసంలో శివుణ్ణి పూజించటంతో పాటు ముఖ్యంగా తులసి పూజ చెయ్యడం అస్సలు మర్చిపోకూడదు. తులసి చెట్టు విష్ణుమూర్తికి అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రోజూ ఉదయం, సాయంత్రం తులసికోట దగ్గర నెయ్యితో దీపం వెలిగించి 11 సార్లు ప్రదక్షిణలు చెయ్యండి. అలాగే ఈ నెలలో ప్రతి శుక్రవారం దగ్గర్లోని అమ్మవారి గుడికి వెళ్లి నెయ్యితో దీపం వెలిగించి లలితా సహస్రనామం చదవడం లేదా వినడం వల్ల మీకు అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. లలితాదేవి అమ్మవారి స్వరూపం. ఈ 1000 పేర్లు చదవడం వల్ల మీ ఇంట్లో డబ్బుకు, ధాన్యానికి లోటు ఉండదు. మీ మాట తీరు బాగుపడుతుంది. మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ బలపడతాయి. పెళ్లి కాని అమ్మాయిలు ఈ పరిహారం చేస్తే మంచి భర్త దొరుకుతాడని నమ్మకం. పేద ముత్తైదువలకు పసుపు, కుంకుమ, పండ్లు దానం చెయ్యడం చాలా మంచిది. మిథున రాశి. మిథున రాశి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వీళ్ళు ఏదో ఒకటి నేర్చుకోవాలని, మాట్లాడాలని చూస్తుంటారు. మీ రాశికి అధిపతి బుధుడు.
మీరు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించాలి. విష్ణువు అంటేనే తెలివికి, జ్ఞానానికి అధిపతి. మీరు ఈ నెలలో ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదవడం లేదా కనీసం యూట్యూబ్లో అయినా పెట్టుకుని వినడం చాలా మంచిది. ఇది మీ మైండ్ను షార్ప్గా ఉంచుతుంది, మీరు చేసే పనిలో, చదువులో సక్సెస్ ఇస్తుంది. అలాగే భగవద్గీత పారాయణం చేయడం, అంటే రోజూ భగవద్గీతలోని కొన్ని శ్లోకాలు చదవడం లేదా వినడం మీకు చాలా హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు లాంటి చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయడం వల్ల మీ కెరియర్లో ఎదురవుతున్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఆకుపచ్చని పెసలు దానం చేయడం కూడా మీకు చాలా శుభప్రదం. ఇది మీ మాటలకు విలువ పెంచుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్గా, ఎమోషనల్గా ఉంటారు. ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మీ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు శివుడి తలపై ఉంటాడు. అలాగే చంద్రుడికి నీటికి సంబంధం ఉంది. అందుకే మీరు ఈ నెలలో శివలింగానికి పాలతో అభిషేకం చేయడం బెస్ట్ పరిహారం. మీ ఇంట్లో చిన్న శివలింగం ఉన్నా సరే, లేదా దగ్గర్లోని గుడికి వెళ్ళి అయినా ప్రతి సోమవారం పాలతో అభిషేకం చేయడం వల్ల మీ మనసులో ఉన్న అనవసరమైన భయాలు, టెన్షన్లు పోతాయి. ఈ నెల రోజుల పాటు ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం దీపారాధన చేయడం అస్సలు మానకూడదు. ముఖ్యంగా పౌర్ణమి రోజున శివుడికి, చంద్రుడికి పూజ చేయడం చాలా స్పెషల్. రోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు మనసులో తలుచుకోవటం వల్ల మీ ఫ్యామిలీలో ప్రశాంతత పెరుగుతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. పేదవారికి బియ్యం లేదా పాలు దానం చేయడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. సింహరాశి. సింహరాశి వాళ్ళు రాజులా బ్రతకటానికి ఇష్టపడతారు. వీరికి మంచి పేరు, అధికారమంటే ఇష్టం. మీ రాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడు అంటేనే వెలుగు, శక్తి. ఈ కార్తీక మాసం మొత్తం మీరు ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిది. ఇది మీ హెల్త్ను ఇంప్రూవ్ చేస్తుంది, మీకు ఒక కొత్త ఎనర్జీని ఇస్తుంది. అలాగే రోజు ఉదయం స్నానం చేశాక ఆదిత్య హృదయం స్తోత్రాన్ని చదవడం లేదా వినడం వల్ల మీరు చేసే పనిలో, జాబ్లో మీకు మంచి పేరు వస్తుంది, పై అధికారుల సపోర్ట్ దొరుకుతుంది. ఈ నెలలో మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఇంట్లోనే శివుడికి పూజ చేయడం, శివాలయంలో దీపాలు వెలిగించడం చాలా ముఖ్యం. ఎందుకంటే సూర్యుడు కూడా శివభక్తుడే. గోధుమలు లేదా బెల్లం దానం చేయడం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి.
కన్యారాశి. కన్యారాశి వాళ్ళు ప్రతి పనిని చాలా పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేస్తారు. వీరికి శుభ్రత, తెలివి ఎక్కువ. మీ రాశి అధిపతి కూడా బుధుడే. మీరు ఈ నెలలో విష్ణుమూర్తి ఆరాధన చెయ్యాలి. ముఖ్యంగా తులసి చెట్టుకు పూజ చేయడం, రోజూ తులసి చెట్టుకు నీరు పోసి దీపం పెట్టి ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. విష్ణుమూర్తికి మరో రూపమైన కార్తీక దామోదరుడిని పూజించడం మీకు శుభఫలితాలను ఇస్తుంది.
మీరు ఈ నెలలో చెయ్యాల్సిన ముఖ్యమైన పని అన్నదానం. మీకు వీలైనంత మందికి భోజనం పెట్టించడం లేదా భోజనానికి సరుకులు దానం చేయడం వల్ల మీకున్న అప్పుల బాధలు లేదా హెల్త్ ప్రాబ్లమ్స్ త్వరగా తగ్గుతాయి. ఇది మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. పేదవారికి ఆకుకూరలు, కూరగాయలు దానం చేయడం కూడా చాలా మంచిది. ఇది మీ బుద్ధిని, తెలివిని షార్ప్గా ఉంచుతుంది. తులారాశి. తులారాశి వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉంటారు, అందరితో కలిసిపోతారు. వీరికి కూడా శుక్రుడే అధిపతి. అందుకే వీరికి డబ్బు, మంచి రిలేషన్షిప్స్ చాలా ముఖ్యం. మీరు ఈ కార్తీక మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. శుక్రుడు, లక్ష్మీదేవి ఇద్దరూ సంపదకు సంబంధించిన వారే. అందుకే ఈ నెలలో ప్రతి శుక్రవారం ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు నెయ్యితో దీపం పెట్టి అష్టలక్ష్మీ స్తోత్రం చదవండి. పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి అవ్వాలన్నా లేదా పెళ్లైన వారి మధ్య గొడవలు తగ్గాలన్నా ఇది బెస్ట్ పరిహారం. ఈ నెలలో మీరు ముత్తైదువులకు పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కలు, పండ్లు దానం చేయడం చాలా మంచిది. ఇది మీ ఫ్యామిలీ లైఫ్ను, ఫైనాన్షియల్ పొజిషన్ను చాలా ఇంప్రూవ్ చేస్తుంది. గుడిలో దీపారాధనకు నెయ్యి దానం చేయడం కూడా మీకు హెల్ప్ అవుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళు చాలా పవర్ఫుల్, కానీ కొంచెం సీక్రెటివ్గా ఉంటారు. వీరికి కూడా కుజుడే అధిపతి. అయితే మీరు మేషరాశిలాగా కాకుండా ఈ నెలలో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం బెస్ట్. కార్తీక మాసం పేరు రావడానికే కార్తికేయుడు ఒక కారణం. ఆయన శివుడి కుమారుడు. ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం దీపారాధన చేసి సుబ్రహ్మణ్య అష్టకం లేదా సుబ్రహ్మణ్య భుజంగం చదవడం లేదా వినడం చాలా శుభప్రదం. ఇలా చెయ్యడం వల్ల మీకు తెలియని భయాలు పోతాయి, మీ శత్రువుల నుండి రక్షణ దొరుకుతుంది. కోర్టు కేసులు లేదా ఆస్తి గొడవలు ఉన్నవారికి ఈ పూజ చాలా హెల్ప్ అవుతుంది. ప్రతి మంగళవారం శివాలయానికి లేదా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్లి ఎర్రటి పువ్వులతో పూజ చేయడం మంచిది. పేదవారికి కందిపప్పు దానం చేయడం వల్ల మీకు ధైర్యం పెరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళు చాలా నిజాయితీగా, దైవభక్తితో ఉంటారు. వీరికి కొత్త విషయాలు నేర్చుకోవాలని ఉంటుంది. మీ రాశికి అధిపతి గురువు. గురువు అంటేనే జ్ఞానం. మీరు ఈ నెలలో ముఖ్యంగా మీ గురువుల మరియు ఇంట్లోని పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం చాలా ముఖ్యం. వారే మీకు నిజమైన దేవుళ్ళు. అలాగే పవిత్రమైన పురాణ గ్రంథాలను చదవడం లేదా గుడిలో పురాణం చదువుతుంటే ఎంతో మంచిది. మీరు శ్రీ మహావిష్ణువును పూజించడం కూడా శుభఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామిని పూజించడం వల్ల మీకు అన్ని రకాల సపోర్ట్ దొరుకుతుంది. ఈ నెలలో పేద బ్రాహ్మణులకు లేదా గుడిలోని పంతుళ్లకు మీ శక్తి కొద్దీ డబ్బు, బట్టలు దానం చేయడం మంచిది. శనగలు దానం చేయడం వల్ల మీ అదృష్టం పెరుగుతుంది, మీ కోరికలు నెరవేరుతాయి.
మకర రాశి. మకర రాశి వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తారు, చాలా ఓపికగా ఉంటారు. మీ రాశికి అధిపతి శనిదేవుడు. శనిదేవుడు శివుడికి పెద్ద భక్తుడు. అందుకే మీరు ఈ నెలలో శివుడిని పూజించడం చాలా అవసరం. ముఖ్యంగా శనివారం రోజు లేదా రోజు సాయంత్రం ప్రదోషవేళలో శివాలయంలో నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించడం చాలా శుభప్రదం. ఇది మీ జాబ్లో ఉన్న ప్రాబ్లమ్స్ను, కష్టానికి తగిన ఫలితం రాకపోవడం లాంటి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే శని అంటే కష్టపడేవాళ్లు కాబట్టి మీ కింద పనిచేసేవారికి, పేదవారికి సాయం చేయడం, ముఖ్యంగా చలికి ఇబ్బంది పడేవారికి దుప్పట్లు దానం చేయడం వల్ల మీకు శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. రోజూ శివ పంచాక్షరి మంత్రాన్ని చదవడం మీకు చాలా మంచిది. నల్ల నువ్వులు దానం చేయడం ఉత్తమం.
కుంభరాశి. కుంభరాశి వారికి కూడా అధిపతి శనిదేవుడే. కానీ మీరు మకర రాశి వాళ్లలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారు. సమాజానికి ఏదైనా చెయ్యాలని చూస్తారు. మీరు కూడా ఈ నెలలో శివారాధన చెయ్యడం బెస్ట్. ముఖ్యంగా మీరు శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చెయ్యడం చాలా మంచిది. వీలైతే రోజు 11 సార్లు లేదా ప్రతి సోమవారం, శనివారం 108 సార్లు శివాలయ ప్రదక్షిణలు చెయ్యండి. సాయంత్రం వేళలో శివుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టడం, నల్ల నువ్వులు లేదా నువ్వుల నూనె దానం చేయడం వల్ల మీ హెల్త్ ప్రాబ్లమ్స్, ముఖ్యంగా కాళ్లకు, నరాలకు సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. మీకు రావలసిన డబ్బు లేదా లాభాలు త్వరగా చేతికి వస్తాయి. ఈ నెలలో మీరు పేదవారికి, అనాథలకు సాయం చేయడం వల్ల మీకు చాలా పుణ్యం, దేవుడి ఆశీస్సులు లభిస్తాయి. మీనరాశి. మీనరాశి వాళ్ళు దైవభక్తి ఎక్కువగా ఉండి కొంచెం ఇమోషనల్గా ఉంటారు. మీ రాశికి అధిపతి గురువు. మీరు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో పుణ్యనది స్నానం ఆచరించడం అన్నిటికంటే బెస్ట్ పరిహారం. దగ్గర్లో నదులుంటే కనీసం ఒక్కసారైనా వెళ్ళి స్నానం చేసి రండి. లేదంటే ఇంట్లోనే నీటిలో గంగాజలం వేసుకుని స్నానం చెయ్యండి. ఇది మీ పాపాలను పోగొడుతుంది. మీరు కూడా గురువులను, పెద్దలను గౌరవించాలి. పేదలకు, వృద్ధులకు పండ్లు, ఆహారం దానం చేయడం మీకు చాలా మంచిది. రోజూ ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే విష్ణు మంత్రాన్ని జపించడం వల్ల మీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. లైఫ్లో ఒక క్లారిటీ వస్తుంది. ఏ రాశివారు ఈ కార్తీక మాసంలో ఎలాంటి ప్రత్యేకమైన కేర్ తీసుకోవాలో? అయితే మీరందరూ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ పరిహారాలు, పూజలు అన్నీ ఒక బూస్టర్ లాంటిది మాత్రమే. అన్నిటికంటే ముఖ్యమైనది మీ మనసులో ఉన్న భక్తి, మీరు చేసే మంచి పనులు. మీరు ఏ రాశి అయినా సరే ఈ కార్తీక మాసం మొత్తం మంచి మనసుతో ఉండండి. మీకు వీలైనంతలో దేవుణ్ణి తలుచుకోండి. మీకు తోచినంతలో పేదవారికి లేదా అవసరంలో ఉన్నవారికి సాయం చేయండి.
ఎవరినీ మోసం చెయ్యకండి, చెడుగా మాట్లాడకండి. ఇలా చేస్తే ఈ పూజల ఫలితం మీకు ఇంకా బలంగా అందుతుంది. ఈ కార్తీక మాసంలో ఆ శివకేశవుల దయ, ఆశీస్సులు మీ అందరిపైన, మీ ఫ్యామిలీపైన ఎప్పుడూ ఉండి మీ లైఫ్లో ఉన్న అన్ని కష్టాలు, చీకట్లు తొలగిపోయి సంతోషం, ఆరోగ్యం, డబ్బు అనే వెలుగులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.